Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు వీడియో పిఠాపురంలో ఉన్న పాదగయ పుణ్యక్షేత్రం. ఈ వీడియో ఈరోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ మా ఛానల్ తరపున శుభాకాంక్షలు. చూసారు కదా, ఇదే పిఠాపురంలో వెలిసిన పాదగయ పాదగయ పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో చాలా విశేషాలు ఉన్నాయి. ఆ విశేషాలు ఏంటో మనం తెలుసుకుందాం. పదవ శక్తిపీఠమైన పురుహూతికా తల్లి కూడా ఈ ఆలయంలోనే వెలిసింది. కరోనా కారణాల వల్ల వీడియో అనుమతించలేదు. బయట ఉన్న పరమేశ్వరుని చూడండి, అలాగే పాదగయను కూడా చూద్దాం. పాదగయన క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. కాశీ వెళ్ళిన వాళ్ళు వచ్చి స్నానం చేస్తారు. మరియు కొంతమంది ఆచారం ఏమిటంటే తిరుపతి వెళ్ళిన వాళ్ళు అన్నవరం వెళ్ళి మళ్ళీ పాదగయ స్నానం చేసి చేస్తే కూడా పుణ్యం వస్తుందని పెద్దలు చెప్పారు. ఈ పాదగయ పుణ్యక్షేత్రంలో ఆ పాదగయ స్థానం చాలా శ్రేష్టంగా చేసేవారు. ఈ కరోనా కారణాల వల్ల పాదగయలో వాటర్ అంతా తీసేశారు. క్షేత్ర దర్శనమే కానీ స్థానానికి అనుమతి లేదు కాబట్టి వాటర్ లేదు. పురుహూతిక తల్లి అంటే పదవ శక్తిపీఠం ఇక్కడ. పురుహూతిక అమ్మవారిని ఇక్కడ విశేషంగా పూజలు జరుగుతాయి. అలాగే ఈ మధ్యకాలంలో చాలా డెవలప్ చేశారు ఈ పాదగయ క్షేత్రాన్ని. కొత్తగా గోశాల కూడా కట్టారు. మనం ఆ గోశాలను కూడా దర్శించుకుందాం. ఈ పాదగయ త్రిగయల్లో ఒకటి అని అంటారు. ఈ పాదగయ పుణ్యక్షేత్రంలో అన్ని ఉపాలయాలు ఉన్నాయి. ముఖ్యమైన ఆలయం కుక్కుటేశ్వర ఆలయం, రాజరాజేశ్వరి సమేత కుక్కుటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయానికి ఉప ఆలయాలు కాశీ విశ్వేశ్వర స్వామి శివాలయంతో పాటు అనేక పుణ్య ఆలయాలు ఉన్నాయి. నవగ్రహ ఆలయంలో విశేషమైన పూజలు జరుగుతాయి శని త్రయోదశికి. ఇది తూర్పుగోదావరి జిల్లా కాకినాడ బైపాస్ దగ్గరలో బైపాస్ దగ్గరలో ఈ క్షేత్రం ఉంది. ఇప్పుడు మన వాడుక భాషలో పిఠాపురం అంటున్నాం, కానీ పీఠికాపురం అని ఈ క్షేత్రానికి పేరు. పీఠికాపురం అంటే అమ్మవారి పీఠస్థానం ఇక్కడ పడిందంట. దక్షయజ్ఞంలో భస్మమైన అమ్మవారు తెలుసు కదా, ఆవిడ స్థానాలు అక్కడక్కడ శివుడు భుజాన వేసుకుని ఆవిడ్ని తీసుకెళ్తుంటే ఆవిడ శరీరాన్ని విష్ణుమూర్తి విష్ణు చక్రంతో ఖండఖండాలుగా ఖండిస్తే ఒక్కో భాగాన్ని ఒక్కొక్క దగ్గర పడ్డాయి. అలా పడ్డ భాగాల్లో పీఠ భాగం ఈ పిఠాపురాన్ని పడిన క్షేత్రం పురోహితికా తల్లి. ఈ పురోహితిక అమ్మవారు ఈ క్షేత్రంలో విశేషంగా పూజలు అందుకుంటుంది. అంతేకాకుండా ఈ ఆలయంలో ఈ మధ్యకాలంలో సరస్వతీదేవి అమ్మవారి ఆలయం కూడా కట్టారు. ఆ ఆలయంలో కూడా పిల్లలకి విశేషంగా అక్షరాభ్యాస పూజలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ దత్తక్షేత్రం మరీ ముఖ్యమైన క్షేత్రం. ఈ దత్తక్షేత్రం స్వయంభూ దత్తక్షేత్రం. ఈ దత్తక్షేత్రంలో ప్రదక్షిణాలు అనేవి మరీ ముఖ్యంగా చేస్తారు. పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి, పిల్లలు పిల్లలు కావాల్సిన వాళ్ళు ఇన్ని రోజులు అని లెక్కించుకుని ఈ ప్రదక్షిణాలు అనేవి చేస్తారు. మొక్కు తీరిన తర్వాత అభిషేకాలు అర్చనలు చేయించుకుంటారు.
ఈ క్షేత్రంలో నందీశ్వరుడు చాలా గొప్పగా కనిపిస్తాడు. కానీ మనకి వీడియోకి అనుమతించలేదు కాబట్టి ఆ నందీశ్వరుని మేము చూపించలేకపోతున్నాం. చాలా ఉపాలయాలు ఉన్నాయి ఈ ఆలయంలో. సుబ్రహ్మణ్య వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కాశీ అన్నపూర్ణాదేవి, అయ్యప్ప స్వామి, ఇంకా చాలా చాలా ఉపగ్రహ ఉప ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయాలన్నింటినీ మనం బయట నుంచి దర్శించుకుందాం. ఈ కుక్కుటేశ్వర స్వామి ఈ పిఠాపురంలో స్వయంభూగా వెలవడా వెలయడానికి కూడా ఒక పురాతనమైన కథ ఉంది. ఆ కథని ఇంకొకసారి కథల రూపంలో చెప్పుకుందాం. బయట నుంచి వచ్చి యాత్రికులకి వసతి సౌకర్యం కూడా దేవస్థానం వారు కల్పించారు. ఈ మధ్యకాలంలో సాయిబాబా ఆలయం కూడా చాలా విశేషంగా కట్ నిర్మించి భక్తుల కోసం అన్నదానం కూడా జరిపిస్తున్నారు. ఈ ఆలయం ఎదురుగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆలయం కూడా ఉంది. ఆ ఆలయాన్ని కూడా మనం దర్శించుకుందాం. ఈ ఆలయ పూజారి గారు మనకి ఈ ఆలయం చాలా క్లియర్గా అన్ని దేవతల్ని మనకి బాగా వీడియో తీసుకొని ఇచ్చారు. కాబట్టి ఈ ఆలయంలో దేవతలందరినీ మనం దర్శించుకుందాం.
చూశారు కదా ఈ పాదగయ క్షేత్రాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.